ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఐడియా ఉందమ్మా?
అవును, ఐడియా.
ఏంది పబ్లిక్ ఏమనుకుంటారు, వాకర్స్ ఏమనుకుంటారు, మరి ఎట్లా ఉంది పరిస్థితి?
ఏం లేదు, నీట్గా లేదు. అంత పార్కు పార్క్ అని పెట్టిండ్రు, పార్కులో నీట్గా లేదు. ఆ చెత్త చెదారం అంతుంది. మేమే కొన్ని పైసలు కలెక్షన్ చేసి ఒకళ్ళు పెట్టుకొని ఉప్పించుకుంటున్నాం. మా మటుకు ఉప్పించుకొని మేము యోగా ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాం. అవి చేసుకొని మేము వెళ్ళిపోతున్నాం.
ఓకే ఓకే, కానీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఏ పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అంటున్నా? మీరు ఏం పని చేస్తుంటారు?
మేమేం పని చేయం, ఇంట్లోనే ఉంటాం.
House wife.
House wife.
ఏం పని చేయొద్దు అనొద్దు, మీరు హౌస్ మేకర్స్, హౌస్ వైఫ్స్ అంటే హౌస్ మేనేజర్లు.
అదే ఇక అవైతే మెయిన్, అవైతే చేయాలి కదా.
ఇప్పుడు అవన్నీ పనులు చేయాలంటే హోటల్లో ఏం పని చేయమనొద్దమ్మా.
ఇగో ఇప్పుడు ఉరుకుతున్నాం, అందుకని ఆగమాగం ఉరుకుతున్నాం. ఇగో ఆహా పని చేస్తాము.
అసలు మీరు పని చేయకపోతే ఎవరు తిరగడానికి మనుషులే ఉండరు. కానీ
అదే అదే ఇప్పుడు చేస్తామని దెబ్బ దెబ్బ పోతున్నాం మళ్ళా.
ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది అంటారు జనాలు? ఇప్పుడు 3 పార్టీలు ఉన్నాయమ్మా, BRS, Congress, BJP.
ఇక ఏమో. ఆవు ఆవు. ఆ, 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 ఆ.
Rahul Gandhi, KCR, Modi, ఈ ముగ్గురిట్లలో ఎవరైతే మంచిది?
ఇంకెవరు మాకు తెలియదు నాయన రాజకీయ.
kcr. kcr వస్తేనే మంచి చేస్తాడని అనుకుంటున్నాం మేమైతే.
మరి ఇప్పుడు ఆయన పోటీ చేస్తలేడు కదా.
చేస్తలేడు మళ్ళీ, అయిపోయింది కదా ఆయన ఇప్పుడు.
అదే పోటీ చేస్తలేడు, చేయాలనేసి.
<laughs> మీరేందమ్మా చెప్పమ్మా?
బీజేపీ మోడీ.
మోడీయా, రాహుల్ గాంధీ, kcr, ముగ్గురిట్లలో ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుందమ్మా?
ఇప్పుడు అవుతుందా? ఇప్పుడు వచ్చేసింది కదా, అయింది కదా, అవుతుందా?
ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయమ్మా, ఢిల్లీకి ఉన్నాయి.
ఢిల్లీలో అవుతుంది కదా, మన దిక్కేమన్నా అయిపోయింది.
ఢిల్లీ మనది అయిపోయింది కదా, మొన్న రేవంత్ రెడ్డి సీఎం అయిండు కదా, kcr ఆడ అన్నాడు, నడు మిరిగిపోయింది.
అయింది మళ్ళా. ఆవు ఆవు ఆవు
అవునమ్మా, బాత్రూంలో లుంగి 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 తట్టుకొని జారి పడ్డాడట.
ఆవు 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 చూపించారు కదా. ఆవు ఆవు ఆవు
మరి ఆ బాత్రూమ్లలో ఇప్పుడు టైల్స్ ఉంటాయి కదా, అవి ఇట్లా జారుతాయి, మరి చూసుకోవాలి కదా.
ఆవు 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 ఆవు.
మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు ప్రధానమంత్రి ఇప్పుడు kcr అయితే మంచిదా, మోడీయా?
మోడీ ఇక మోడీ మోడీ.
అక్కడ ఆయననే ఇక.
ఇక అక్కడైతే మోడే కదా, ఇప్పుడు మధ్యలో వచ్చేది మోడే కదా.
రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ బెస్ట్. ఇక చూస్తూనే ఉన్నాం భారతం, భారతం అంతా చూస్తూనే ఉన్నాం ఎట్లా చేస్తున్నాడు.
<laughs>
ఇంట్లో ముంగడ మోరీలు నిండిపోయి పొంగిపోతుంటే మేము పైసలు ఇచ్చి చేయించుకున్నాం తెలుసా.
వస్తున్నా వస్తున్నా. సరే అమ్మా, మీరు ఎవరికి వేస్తా అంటారు చెప్పండి?
పోనీ ఒకసారి.
ఇప్పుడు ఓటు ఎవరికి వేస్తారు?
మోడీకే ఇస్తామయ్యా.
రైట్.